కానీ మనం కూడా ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశం మీద ఏమీ ఆశించకుండా మనము ఏదో ఒక త్యాగం చేయాలి, ఈయనకి సపోర్ట్ గా నిలబడాలి. కానీ మనం పదవులొద్దు, పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగొద్దు, మనం ఏ పదవి ఆశించొద్దు, కానీ మనందరం ఒక 100 మందిగా వెళ్దాం. ఇందాక లోపల డయాస్ ముందు నుంచి ఒక అతను వచ్చారు. పోలీస్ స్టేషన్ కి ఒకళ్ళు వెళ్తే ఒక రకంగా ఉంటది, నలుగురు వెళ్తే వేరే రకంగా ఉంటదని. అదే సిద్ధాంతాన్ని మేము పాటించాం. మనం గనక ఒక 100 మందిమి ఒక చోటకు వెళ్తే, అంటే లోకల్ బాడీ ఎలక్షన్ లో నామినేషన్ వేయటానికి కూడా భయపడ్డారు. నామినేషన్ వేసిన వాళ్ళు కూడా పక్కకెళ్ళి దాంకున్నారు. అంటే వాళ్ళంతగా భయపించారనమాట వైసీపీ గవర్నమెంట్ లో. ఆ టైంలో ఆడికి మనం పక్కన సపోర్ట్ గా ఉందాం, ఒక 100 మంది పోయి సపోర్ట్ గా ఉందాం, లేక ఒక 20 మంది పోయి సపోర్ట్ గా ఉందాం అనే సిద్ధాంతంతో మేము టీమ్ 19 స్టార్ట్ చేసాం. అంటే టీమ్ 19 అంటే వేరే, మేము కూడా జనసేన అనో లేకపోతే ఇంకోటి అని అనొచ్చు, కానీ ఇంకో వర్గంగా ఇంకొకటి ఇంకోటి రకరకాలుగా పుట్టిస్తారు. అంటే సమాజంలో ఏం జరుగుతుందంటే ఒక మంచి పని చేస్తున్నా సరే దానికి ఏదో ఒకటి నిందేయటానికి, వీడు ఎక్కడ వెళ్తాడో రాసా అని చెప్పి నిందేయటానికి వేస్తా ఉంటారు. దానిలో మేము ఏ పదానికి చోటు తాగకుండా మనమందరం జనసేనకి మాత్రమే సపోర్ట్ గా నిలబడదామని ఒక 100 మెంబర్స్ తయారయ్యాం. జిల్లా మొత్తం మీద ఒక 100 మంది టీం అయ్యాం. ఈ ఎలక్షన్ లో నామినేషన్ కి వేసి వేరే ఊళ్ళో దాక్కుని ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి ఆ ఊర్లో 3 రోజులు ప్రచారం చేసి కొంతమందిని తీసుకొచ్చి మా ఒంగోలులో లాడ్జీల్లో పెట్టి, మా రూములో పెట్టి, మా ఇళ్లలో పెట్టి మేమందరం కాపాడుకొని అలా చేసుకొని నిలబెట్టొచ్చాం. అంటే ఎందుకు జరిగింది ఇది అంటే మాకెవరు చెప్పలా, మీరు ఇలా చేయండి అని మాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పలా, నాయకులు చెప్పలా, ఎవరు చెప్పలా. మనకై మనం ఇన్స్పైర్ చేయాలి, మనకై మనకి ఉత్ప్రేరణ అవ్వాలి. ఆ ప్రేరణ అయితే మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు ఇంతమంది చెప్పినా సరే మీలో ఆ భావం కలిగితేనే మాత్రం ముందుకు వస్తారే తప్పితే, ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక ఏదో చెప్పారులే బాగుందిలే చప్పట్లు కొట్టని వెళ్ళిపోతారే తప్పితే, మీలో ప్రేరణ రావాలి, మీలో నేనేదో ఒకటి చెయ్యాలనే భావం మీలో రావాలి. ఆ భావం గనక వస్తే ఖచ్చితంగా దారి దొరుకుతుంది. ఇది 100కి 100 రూపాయలు లేదు. ఆ దారిలోనే ఇందాక అంటే వాస్తవంగా నేను ఎందుకు ఫోన్లు ఆపేమన్నానంటే, ఈ కూటమి అనేది పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు ఏందనంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం మనకి. అంటే భవిష్యత్తు ముఖ్యం అంటే విడిపోకూడదు, మేము విడిపోతే ఇంకొక అధర్మపరుడు వస్తాడు, లేకపోతే ఇంకోటి జరుగుతుంది అనే ఉద్దేశం మీద ఈ కూటమి బలంగా ఉండాలనే ఉద్దేశం మీద తను పార్టీని కూడా వదిలేసేసి తనకిచ్చిన టైంని, తనకిచ్చిన అధికారాన్ని నేను ప్రజలకు ఏం చేయాలనేది మీ అందరికీ నిరూపించడం కోసమే తను అహర్నిశలు కష్టపడుతూ ఇది హరిహర వీరమల్లు సినిమాకు కూడా మామూలుగా టైం ఈ పరిపాలన చేసుకుంటూ తను ఆ టైం కేటాయిస్తూ, అంటే తనకి డబ్బులు కావాలి కదా, అలా చేసుకుంటూ వెళ్తున్నాడు. దాన్ని మనం గ్రహించి ఆయన ఆ పని చేస్తుంటే మనం ఈ పని చేయాలి, ప్రతి ఊరు తిరగాలి. మనలో ఇందాక నిర్మాణం గురించి నాగరాజు గారు అలాగే రమేష్ గారు మండలాధ్యక్షులు మీరందరూ దృష్టి పెట్టండి. మేమైతే నిర్మాణం గురించి మీ అధికారులు ఎవరైతే వీళ్ళు అది చేస్తారు, మేమైతే మా అనుభవాన్ని మాత్రమే చెప్తాం. మేమేం కోరుకోం మీ దగ్గర నుంచి, మేమే వస్తాం. మేము అంటే మేము ఇప్పటి వరకు కూడా మా డబ్బులు పెట్టుకునే మేము వచ్చాం. మేము ఎవరిని ఏం అడగం.
మేము మాకు పదవి కావాలని కూడా అడగం. ఇలా ఇంతమంది కూర్చొని ఇలా చెప్తా ఉంటే కనీసం ఒక్కళ్ళన్నా గానీ ఒక ఇని ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు 10 మందిని మారుస్తారనే ఉద్దేశం మీద మేము వచ్చాం అనమాట. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా నేనేం చెయ్యాలి, అమ్మ తల్లులు ముందు మీరు చేయాల్సిన పని ఇదంతా. ఎందుకంటే నేను ఒక చిన్న ఉదాహరణ మీరే ఎందుకు చెప్తున్నా అంటే, అయితే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ లో మీటింగ్ జరుగుతా ఉంటే ఆ ఎస్పీ గారా సార్ పోనీకుండా ఇలా కూర్చో కూర్చో అని చెప్పి ఇలా తట్టి ఆయన ర్యాలీ కూడా చేయనీరు. అప్పుడు మన హోటల్లో అక్కడ ఆగిపోతారు. అది టీవీలో మా అమ్మ అందరం చూస్తా ఉన్నాం, నేను కూడా ఉన్నా బయట. అప్పుడు మమత అన్నాను నేను, ఒక పసిపిల్ల కూర్చొని ఆ బిడ్డను కూర్చొని ఎదురు చూస్తా ఉందన్నమాట పవన్ కళ్యాణ్ గా. అక్కడ ఆయన ఆడున్నాడు, వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు. ఎక్కడ ఎంత రాత్రి అయినా కానీ వెళ్ళలేదు. వాళ్ళు అంత పని చేస్తున్నారు, మనం ఇక్కడ చూసి చప్పట్లు కొడుతున్నాం అన్న. అరే నిన్ను వదిలేశాం కదరా, నిన్ను వదిలేశాం నువ్వు వెళ్ళొచ్చు కదా అని అన్నారు. అని నిన్ను మేము అడగం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి దాకా నువ్వు తిరుగు అని మా అమ్మ చెప్పింది. అలాగే ఆ క్రమంలోనే మేము వస్తున్నాం. అట్లాగే మీరు కూడా కొంచెం ఎంతో కొంత త్యాగం చేసి మీరు మార్చాలి ఫస్ట్. మీరు గనక మార్చితే ఖచ్చితంగా భవిష్యత్తు అనేది ఉంటది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవటానికి మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని మనం ఓపెన్ గా చెప్పంగానే తెలుగుదేశం వాళ్ళకో కూటమి వాళ్ళకో కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఒరే వీళ్ళు ఊరు ఊరు తిరిగి మనల్ని రెచ్చగొట్టి వాళ్ళు బలపడుతున్నారా అని. ఖచ్చితంగా బలపడాలి, మనం ఖచ్చితంగా బలపడాలి. ఒక ధర్మాత్ముడికి గనక అధికారం వస్తే ఖచ్చితంగా సమాజం మారుతుంది. 78 సంవత్సరాల తర్వాత ఏదైతే ఇప్పటి వరకు చేయలేనిది ఖచ్చితంగా చేస్తారు. ఆ ఉద్దేశం కోసమే మనం అందరం ఖచ్చితంగా మారాలి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you Suresh గారు, మీ విలువైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్లీజ్.
ఇందాక దర్శి మండలాధ్యక్షులు పాపారావు గారు ఒకసారి లేవండి సార్. అది షర్ట్ మీద చూశారు కదా సార్, బస్సులు అయినా సరే ఏ ఊర్లో అయినా సరే అదే వేసుకొని వస్తాడు. అంటే మనం సహజంగా అందరం నవ్వుతా చూస్తుంటాం, లేకపోతే అలా ఉంటాం. ఇంకోటి, మేమందరం కారులోనో లేకపోతే వీలుగా బైక్ల మీద లేకపోతే అసలు వస్తూ ఉంటాం. తను కారులో ఖాళీ లేకపోయినా నేను ఆ ప్రోగ్రాంకి ఎంత దూరమైనా నేను వెళ్ళాలి. అది బస్సు అయినా ఎక్కుతాడు, సైకిల్ అయినా ఎక్కుతాడు, మోటార్ ఏదో బైక్ అయినా ఎక్కి ఇక్కడికి రావటానికి చూస్తాడు. అంటే ఆయన ఒక నాయకుడు అని ఫీల్ అవ్వడు ఎక్కడ. మిమ్మల్ని మార్చటానికి, మిమ్మల్ని అంటే మీరు అట్లా అనుకోవద్దు, మీరు మమ్మల్ని మార్చేంత శక్తి అనుకోవద్దు, మాకు తెలిసింది మేము చెప్తున్నాం అనమాట. జనాన్ని ఎంకరేజ్ చేయటం కోసం తను ప్రిస్టేజ్ కూడా చూసుకోకుండా నేను ఇక్కడే రావాలా ఇలాగే రావాలా నాయకుడిని అయ్యుండే అనుకోకుండా కూడా అలా వస్తారు. మా టీంలో ప్రతి ఒక్కళ్ళు అంటే వాళ్ళందరికీ నిజంగా అంటే మేమందరం ఇంకో విషయం చెప్పాలి, ఎలా అయితే జనసేనకు చేద్దాము అని ఎలాగైతే టీంలో మాకు మంచి వీళ్ళని అనుకున్నామో, ఈ రోజు మా ఫ్యామిలీలు అందరం కూడా వాళ్ళ ఇంట్లో సోదర భావంతో అందరం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒక కుటుంబం లాగా అందరం ఉంటాం. కావాలంటే మీరు చూడండి, ఈ రోజు మేము ఇక్కడికి వచ్చాం. మధుగారు వాళ్ళ ఇంట్లో వాస్తవంగా ఇక్కడ భోజనాలు ఉన్నాయి, మేము అక్కడ పోయి టిఫిన్ చేసి వచ్చాం. అంటే ఆప్యాయతతో, అంటే మధు గారు కూడా మా టీం సభ్యులు అనమాట. అలా మా బాండింగ్ అలా ఉంటది. అలాగే మీ అందరు కూడా అలాగే ఉండాలని కోరు.